థర్టీ బఫేలోస్ ఉన్నాయి, టెన్ ఏమో cows ఉన్నాయి, ఒక టెన్ ఏమో కాఫ్స్ ఉన్నాయి. కాఫ్ కూడా two year two and half years calves అండి పెద్ద. ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న, ఇది మన దగ్గర పుట్టిందేనన్న, మా ఫామ్లో పుట్టి మా ఫామ్లో పెరిగి ఇప్పుడు ఇది సిక్స్ సిక్స్ ఎత్తుందన్న ఫస్ట్ లాక్టేషన్లో.
తొలిత పడ్డా ఇది. ఓకే, ఇక్కడ మీ ఫామ్లో పుట్టిందే ఇది. ఓకే,
మార్నింగ్ ఈవినింగ్ మీద వన్ ట్వంటీ లీటర్స్ వెళ్తున్నాయండి ఇప్పుడు.
ఎంత లీటర్ ఎంత ఇక్కడ మన దగ్గర?
మన దగ్గర హండ్రెడ్ నడుస్తుంది అన్న, గేదె పాలు హండ్రెడ్ నడుస్తుంది.
హండ్రెడ్ నడుస్తుంది.
కౌ milk వచ్చేటప్పటికి వన్ ట్వంటీ అన్న, ఎందుకంటే మన దగ్గర గిర్రు ఉంది.
వన్ ట్వంటీ.
బట్ మేమేం చేసామంటే అన్న, nine months complete nine months haryana లోనే ఉన్నాం మొత్తం.
ఓకే,
నాలా ఇప్పుడు ఏదైనా చెయ్యాలి అన్న వాళ్ళు ఉంటారు కదన్న, వాళ్ళంతా సెటప్ చేసుకోవడానికి వాళ్ళకి చాలా టైం పడుద్ది.
టైం పడుతుంది. సెట్ అయింది అని తీసుకుంటే బెస్ట్ ఉంటుంది అని చెప్పేసి.
సో బెనిఫిట్ ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు మొత్తం కలిపి ఇప్పుడు మామిడి తోట అయితేంది, ఆవులు గేదెలు అయితేంది, మొత్తం అన్నీ అయితేంది, ఎంత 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 రేట్ చెప్తున్నారు మీరు? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఎగ్జిట్ త్రీ దగ్గర ఉన్నామండి, పటాన్ చెరువు దగ్గర ఉన్నాం. ఇక్కడైతే వీళ్ళు గేదెలు మొత్తం ఆవులు అయితే మొత్తం dairyfarm కూడా తీసేస్తున్నారని చెప్పారు. ఒకసారి అయితే డీటెయిల్స్ అడుగుదాం. నమస్తే అండి, ఒక్కసారి మీ పేరు మన లొకేషన్ ఒకసారి మళ్ళీ చెప్పరా రైతులకి?
నమస్తే సార్, నా పేరు అభిరామ్. మనది కరెక్ట్గా ఎగ్జిస్ట్ త్రీ దగ్గర నుంచి ఓఆర్ఆర్ దగ్గర నుంచి కరెక్ట్గా సిక్స్ కిలోమీటర్స్ ఉంటుందండి మన ఫాము.
ఓకే,
మొత్తం ఇది six and half acres farm అండి.
మొత్తం six and half acres.
Six and half acres.
Okay,
ఇదిగో ఒక త్రీ ఏకర్స్ వచ్చేటప్పటికి మనకి మొత్తం మామిడి అండి, మామిడి తోట మొత్తం full కాపులో ఉంది.
మామిడి తోట మొత్తం. Okay okay
దీని మీద వచ్చే మనకి టెన్ ల్యాక్స్ వరకు వస్తుంది ఇయర్కి.
okay yearly ten lakhs profit.
Yearly ten lakhs only profit.
Okay, మా mango.
మనం ఎక్కడ ఎక్కడికి పట్టుకెళ్ళి అమ్మక్కర్లేదండి, డైరెక్ట్ ఇక్కడికే వస్తారు.
ఓకే
మొత్తం ఇక్కడ సెలబ్రిటీస్ కానీ వాళ్ళు ఇక్కడ సెలబ్రిటీ కాలనీస్ అని ఉంటుంది ఇక్కడ. సో వాళ్ళే వచ్చి ఆటోమేటిక్గా మన దగ్గర కోసి అక్కడ స్టాల్ కింద పెడితే వాళ్ళే పట్టుకెళ్ళిపోతారు.
okay okay ఓకే
ఒక త్రీ ఏకర్స్ ఏమో సూపర్ నేపియర్ ఉందండి, ఒక హాఫ్ ఏకర్ ఏమో రెడ్ నేపియర్ కూడా వేసామండి,
ఓకే red Napier, super Napier, ఇదైతే గేదెల గురించి అయితే ఇది ఉంది.
ఇది ఉందండి.
ఓకే
ఇంకోటి ఒక ఫోర్ ఏకర్స్ మనం బయట లీజుకి తీసుకుని అక్కడ గడ్డేస్తున్నాం.
ఓకే,
అంటే ఇక్కడ ఏంటంటే కూలింగ్గా ఉంటుందని మామిడి తోట ఉన్నది కాబట్టి ఇది ప్రిఫరెన్స్ చేసాం. ప్లస్ ఇంకోటి ఏంటంటే చుట్టూరు ఫెన్సింగ్ ఉంటుందండి, మనం బయట బయట ఏమి రావు, మనం బయటకు వెళ్ళడానికి కూడా.
ఆహా, ఓకే, చుట్టూ.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్యాటిల్ ఏదైనా ఊడిపోయిందా ఏమైనా, సో మన సరౌండింగ్స్లో ఉంటాయండి, బయటికి వెళ్ళవు.
ఓకే ఓకే,
మొత్తం టోటల్ యానిమల్స్ వచ్చి మనకి ఫిఫ్టీ యానిమల్స్ అండి,
యాభై యాభై ఉన్నాయి. ఆవులు గేదెలు దూడలు అన్నీ కలిపి యాభై ఉన్నాయి.
అన్నీ కలిపి యాభై అండి.
ఓకే
దీంట్లో థర్టీ వచ్చి బఫేలోస్ అండి, థర్టీ బఫేలోస్ ఉన్నాయి, టెన్ ఏమో cows ఉన్నాయి, ఒక టెన్ ఏమో కాఫ్స్ ఉన్నాయి. కాఫ్లు కూడా two year two and half years calves అండి, పెద్ద చిన్నవి మనం కౌంట్ చేయలేదు, జస్ట్ దోళ్ళు ready to heat, హీట్కి వచ్చి కట్టుకోవడానికి రెడీగా ఉన్నాయి అయితే ఒక టెన్ కాఫ్స్ ఉన్నాయి.
okay okay ఓకే. ఇప్పుడు గేదెల విషయానికి వస్తే ఇప్పుడు గేదెలన్నీ కూడా మన పాలిచ్చే ఉన్నాయా? మొత్తం ముప్పై
మొత్తం గేదెలు ఆవుల్లో కలిపి ఫార్టీ యానిమల్స్లో ట్వంటీ ఫోర్ యానిమల్స్ మిల్కింగ్లో ఉన్నాయండి, పాలిస్తున్నాయి.
ట్వంటీ ఫోర్ పాలిస్తున్నాయి, మిగతా సిక్స్టీన్.
మిగతా సిక్స్టీన్ ఒకటి ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఫోర్ సిక్స్ మంత్స్ అలా ప్రెగ్నెంట్తో ఉన్నాయండి.
ఓకే ఓకే, ఇప్పుడు ఆవు పాలు అయితే గేదె పాలు అయితే ఎన్ని లీటర్లు సప్లై చేస్తున్నారు మీరు?
మార్నింగ్ మార్నింగ్ ఈవినింగ్ మీద వన్ ట్వంటీ లీటర్స్ వెళ్తున్నాయండి ఇప్పుడు Direct కస్టమర్కి అండి.
One twenty litres. Okay
మనం ఇక్కడెక్కడ ఏమి ఉండదు, డైరెక్ట్ మన డెలివరీ బాయ్స్ వస్తారు, ప్యాకింగ్ రూమ్ అన్నీ ఉన్నాయి మనకి.
ఓకే
వీళ్ళు బీహార్ వాళ్ళు మార్నింగ్ ఫైవ్ కల్లా ఫైవ్ థర్టీ కల్లా దూది పాలు తీసేసి అక్కడ పెట్టేస్తారు.
ఓకే
మొత్తం అన్నీ ప్యాకింగ్ చేసుకుని ఇంటింటికి వెళ్ళి డెలివరీ చేసుకొస్తారు.
ఓకే ఇప్పుడు ఈ ఇంటింట్లు మొత్తం రైతులు ఎవరైనా ఇది మనం కొనుగోలు చేస్తే తీసుకుంటే ఇది డైరెక్ట్ వాళ్ళ మొత్తం కాంటాక్ట్స్ అన్ని మీరు ఇచ్చేస్తారా?
మొత్తం వాళ్ళకి మాది ఆల్రెడీ బుక్ ఉంటుందండి మెయింటెనెన్స్, మొత్తం డైరీలు అన్నీ రాసుకుని ఉంటాయి, ఖాతాలు, వాళ్ళ నెంబర్లు, వాళ్ళకి ఎప్పటి నుంచి సప్లై చేస్తాం అన్నీ ఉంటాయి.
ఓకే అన్నీ ఉంటాయి.
సో అన్నీ మేము వాళ్ళకి డాక్యుమెంట్స్తో అదే ప్రూఫ్తో పాటు అన్నీ చూపిస్తాం. వాళ్ళ అన్ని కాంటాక్ట్స్ మీ నెంబర్కి షిఫ్ట్ చేస్తాం మా నెంబర్ డైరెక్ట్ పాలు సప్లై చేస్తాం.
ఓకే, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. నూట ఇరవై లీటర్లు అయితే పాలు సప్లై చేస్తున్నారు రోజు మీద వచ్చేసి.
అవునండి,
ఓకే, ఒకసారి గేదెలను చూపిస్తారా రైతులకి?
చూపిస్తాను.
ఒకసారి చూసుకోవచ్చు.
సంజు,
ప్రజెంట్ మనం పటాన్ చెరువు దగ్గర ఉన్నామండి. ఎగ్జిట్ త్రీకి అయితే ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ ఫామ్ మొత్తం ఒకేసారి అందరూ అంటే ఒక్కొక్కటి అయితే ఇవ్వరంట, ఒకేసారి మొత్తం లాట్ లాట్ తీసుకునేటట్టయితేనే ఇస్తామని చెప్తున్నారు. వీటి రేట్లు కూడా అడుగుదాం, మొత్తం చెప్తారు. మొత్తం అయితే యాభై ఉన్నాయి యానిమల్స్ వచ్చేసి, చూసుకోవచ్చు. తమ్ముడు, ఇప్పుడు మన దగ్గర బ్రీడ్లు ఎన్ని ఏ బ్రీడ్లు ఉన్నాయి ఇప్పుడు?
మన దగ్గర అన్నీ ఉన్నాయన్న. ఇప్పుడు లైక్ murra ఉంది, గ్రేడెడ్ murra చాలా తక్కువ, మ్యాక్సిమం అన్ని murra, బూరి, మిన్నీ కూడా ఉన్నాయన్న.
ఓకే, Murrah, ఓకే ఓకే, మిన్నీ కూడా ఉన్నాయి.
మిన్నీ కూడా ఉన్నాయి.
ఓకే,
అన్నీ హై హై మిల్కింగ్ ఇచ్చే అన్నిటిని మనం అక్కడికి వెళ్ళి haryana వెళ్ళి చూసి తెచ్చుకుని అన్నీ మనం ఉండి అక్కడ ఒక four days five days spend spend చేసి తీసుకొచ్చిన యానిమల్స్ అన్న అన్నీ.
అన్ని ఓకే, ఎగ్జాంపుల్గా దీనికి milk కెపాసిటీ ఎంత ఉంటుంది అందాది? ఇది ఎన్నో అయితే ఉంటుంది అందాది? ఇది
దీన్ని థర్డ్ లాక్టేషన్ అన్న, కరెక్ట్గా మొన్న అయినింది థర్డ్ లాక్టేషన్.
థర్డ్ లాక్టేషన్ ఉంటుందా? ఓకే, మొన్న డెలివరీ అయింది. ఓకే,
దీని మిల్కింగ్ వచ్చి సెవెన్ సెవెన్ అవుతుందన్న.
seven seven litre. Okay okay, తొలిత పడ్డా ఇది.
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న. ఇది మన దగ్గర పుట్టిందనన్న, మా ఫామ్లో పుట్టి మా ఫామ్లో పెరిగి ఇప్పుడు ఇది సిక్స్ సిక్స్ ఇస్తుందన్న ఫస్ట్ లాక్టేషన్లో.
ఓకే, ఇక్కడ మీ ఫామ్లో పుట్టిందే ఇది. ఓకే, ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యేది?
డెలివరీ అయ్యి ఒక ఫోర్ మంత్స్ అవుతుందన్న.
ఫోర్ మంత్స్ అవుతుందా? ఓకే, సిక్స్ అయితే ఇప్పుడు అవుతుంది, ఆరు ఆరు లీటర్ పాలు అవుతున్నాయి.
సిక్స్ సిక్స్ ఇస్తుంది, సిక్స్ సిక్స్ అయితే ఇస్తుందన్న. అంటే ఫస్ట్ లాక్టేషన్లోనే సిక్స్ ఇచ్చిందంటే మనకు తెలుసు కదా, నెక్స్ట్కి వచ్చేటప్పటికి సెవెన్ ఎయిట్ అలా అవుతుంది మనం దానికి ఫీడింగ్ చేసుకున్న బట్టి.
ఓకే, కొంచెం పెరిగిపోతుంది. అవును అవునవును. ఓకే, murra బ్రీడు అట్లాగే మనకి మినీ బ్రీడు ఉన్నాయి, అట్లాగే గ్రేడెడ్ murra తక్కువ ఉన్నాయి, తక్కువ ఉన్నాయి.
గ్రేడెడ్ murra చాలా తక్కువ అన్న.
ఓకే, చూసుకోవచ్చు. అన్ని కూడా హై మిల్కర్స్ అని చెప్తున్నారు ఇక్కడ వీళ్ళైతే. ఆరు ఆరు లీటర్లు రింగ్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
చూడండి రింగ్ రింగ్ క్వాలిటీ చూడండి.
murra బ్రీడు haryana నుంచి తీసుకొచ్చారని మీరు తీసుకొచ్చేటప్పుడు ఎన్ని ఇయర్స్ అయింది ఇప్పుడు ఈ ఫామ్ మీరు స్టార్ట్ చేసి?
haryana నుంచి తీసుకొచ్చాను. మేము స్టార్ట్ చేసి ఒక త్రీ ఇయర్స్ అయిందన్న.
త్రీ ఇయర్స్ అవుతుంది. ఓకే, ఇప్పుడు లీజుకు తీసుకునే వాళ్ళు వేరే వాళ్ళు కూడా మనకి ఎక్స్టెండ్ చేస్తారా?
అన్న లీ అన్నీ ఒకసారి లీజులు గట్రా అన్నీ మాట్లాడి వాళ్ళకి క్లారిటీగా అన్నీ చెప్పిన తర్వాతే చేద్దాం అన్న.
ఎక్స్టెండ్ చేస్తారా మీకు? మాట్లాడు. ఓకే, ఈ మామిడి తోట అయితే అట్లాగే గ్రాస్ మొత్తం ఈ గేదెలు ఆవులు మొత్తం కూడా ఒకరికే తీసుకుంటారు అంతేగా?
ఒకరికి మొత్తం, ఎందుకంటే ఇప్పుడు దీంట్లో ఉందనుకో యానిమల్స్ అన్నీ దీంట్లో ఉంటాయి.
ఒక్కరే.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే వచ్చిన డంగ్ కూడా డైరెక్ట్ మనం వీటికి యూరియా అలాంటి వేయడం ఏం లేదు.
మొత్తం అదే.
మామిడి తోటకు కూడా డైరెక్ట్ వచ్చింది వచ్చినట్టు దాన్ని వర్మి కంపోస్ట్ చేస్తున్నాం.
ఓకే,
ఆ వర్మి కంపోస్ట్ చేసి డైరెక్ట్ దానికి ఇస్తున్నాం అన్న.
వెళ్ళిపోతుంటుంది. ఓకే,
సో అదే చూడండి మీరు, అందుకే డిఫరెన్స్ చూడండి ఒకసారి, చాలా ఫుల్ హెవీగా ఉందన్న.
అవునవును, మొత్తం పూత అయితే చాలా ఉంది. అవును, హెవీగా ఉంది.
మనం
ఇప్పుడు ఇంకోటి, ఇక్కడ రెవెన్యూ ఎంత వస్తుంది మీకు మంత్లీ మరి ఇక్కడ?
మాకు ఫోర్ పాయింట్ టూ రెవెన్యూ వస్తుందన్న మంత్లీ.
మంత్లీ ఒక
వర్కర్స్ అన్నీ తీసినా ఒక టూ అయితే ప్రాఫిట్ ఉంటుంది.
మిగులు ప్రాఫిట్ ఉంటుంది, మిగులుతుంది. ఓకే.
సో చూసుకో చేసుకుంటాం బట్టి ఇంకా అంత.
ఎంత లీటర్ ఎంత ఇక్కడ మన దగ్గర?
మన దగ్గర హండ్రెడ్ నడుస్తుంది అన్న, గేదె పాలు హండ్రెడ్ నడుస్తుంది.
హండ్రెడ్ నడుస్తుంది.
కౌ milk వచ్చేటప్పటికి వన్ ట్వంటీ అన్న, ఎందుకంటే మన దగ్గర గిర్రు ఉన్నాయి, ఒక ఫోర్ యానిమల్స్ గిర్రు ఉన్నాయి, మిగతా నా జెర్సీ ఉన్నాయి అన్న.
వన్ ట్వంటీ. ఓకే, గిర్రు ఉన్నాయి. ఓకే, ఒక వస్తువు ఒకసారి వర్కర్స్ రూమ్ కూడా ఒకసారి చూపారా? చూసుకోవచ్చు. ఇక్కడ అయితే మనకి టోటల్గా ఫిఫ్టీ యానిమల్స్ అయితే ఉన్నాయి. ఆవులు అయితే గేదెలు అయితే.
గేదెలు అయితే
ఓకే, అవి బుల్స్ అన్నారు, అవి బుల్స్ అవి
బుల్స్ అవేంటంటే అన్న, మనం బయట త్రీ ఏకర్స్ తీసుకున్నాం అని చెప్పాను కదా మీకు.
అవునవును అవును.
అక్కడి నుంచి గడ్డి తీసుకోవడానికి ఆటో వేసుకెళ్ళడం, రోజు దాన్ని ఫ్యూయల్ పెట్టుకోవడం, ఇలా కాకుండా ఏం చేసామంటే ఆల్రెడీ మనకి ఒంగోలులో పాల పోటీలకు వెళ్ళిన వాటిల్లో సెమెన్ చేయించినవి ఉంటాయి చూడన్న.
ఓకే, అవునవును.
సో దాంట్లో రెండు బుల్స్ తీసుకొచ్చాం అన్న.
ఇవేనా అవి?
ఇవే అన్న బుల్స్.
ఏజ్ ఎంత ఉంటుంది వీటి అందాదా?
ఇది కరెక్ట్గా అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ అలా ఉంటుంది అన్న, అంతే.
అంతే. వీటితోనే మనకి గడ్డి తీసుకొస్తున్నారు బండి మీద.
దానికి ఆల్రెడీ బండి తయారు చే అది ఉందన్న.
బండి బండి తయారు చేసి.
టైర్లు అంటే ప్రజెంట్ బండి కింద కాకుండా ఇది బండ లాగించాలి, ఫస్ట్ అలవాటు అవ్వాలి కదా.
Okay okay.
So జాయిగా అలవాటు చేస్తున్నాం వీటికి. అలవాటు చేసిన తర్వాత మనం అక్కడి నుంచి గ్రాస్ తీసుకురావడానికి రోజు తీసుకెళ్తే రోజు తీసుకురావడానికి అంటే ఎకో ఫ్రెండ్లీ కింద మనం ఎంత ప్రతిదీ వాటి మీద డిపెండ్ అవ్వకుండా వెహికల్స్ మీద, సో ఇలా ఉన్న వాటిని యూటిలైజ్ చేసుకుందాం అని.
ఓకే, చూసుకోవచ్చు.
ఇంకోటి మనకి కో కోళ్ళు కూడా ఉన్నాయన్న.
ఆవులు చెప్పు, కోళ్ళు కూడా ఉన్నాయా? ఒకసారి చూపిరా.
కోళ్ళు కూడా ఉన్నాయి.
ఇక్కడ ఈ మామిడి తోటలో అయితే కోళ్ళు ఉన్నాయి, అట్లాగే ఆవులు గేదెలు ఉన్నాయి. మీకు ఎవరికైనా లీజుగా డైరెక్ట్ కావాలంటే డైరెక్ట్ వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ కోళ్ళు అయితే మామిడి తోటలో తిరుగుతున్నాయి చూడండి. బయటికి పంపించేస్తారు ఇప్పుడు ఈ టైంలో?
పొద్దున్నే నైట్లో ఆన్ ఉంటాయి అన్న, మార్నింగ్ బయటకు వదిలేస్తాం.
ఓకే, బయటకు వదిలేస్తారు.
ఇగో బాతులు
ఎన్ని కోళ్ళు ఉంటాయి అందాదా ఇవి?
మన దగ్గర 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 ఒక ముప్పై ముప్పై ఐదు కోళ్ళు ఉన్నాయన్న.
ఓకే, అన్ని బ్రీడర్స్ ఏనా ఇవి?
అన్ని బ్రీడర్స్ అండి. మనం అలా మాది ఆంధ్ర సైడే కదా, ఆంధ్ర కదన్న, మా ఈ కోడి పందాలు ఫేమస్.
అన్ని బ్రీడర్స్. అవును.
సో అందుకే దా ఇవి రెండే ఉన్నాయన్న.
ఓకే, ఈ బాతులు బాతులు ఎన్ని ఉన్నాయి? ఇవి రెండా? ఇవి రెండు. మనకి మొత్తం ఎక్కువ అయితే పందెం కోళ్ళు ఎక్కువ ఉన్నాయి
కోళ్ళు జస్ట్ డైరెక్ట్ పందానికేనన్న.
పందానికి అవి.
ఇప్పుడు మామూలుగా ఇక్కడ తెలంగాణలో లాగా ఎంతంత చిన్న చిన్న సైజు ఉండవు, హెవీ సైజ్ heavy size ఒకటి ఫోర్ కేజీస్ అలా ఉంటుందన్న.
పెద్ద heavy height size. Okay okay
cutting వెళ్తే ఒకటి ఫోర్ కేజీస్ అలా ఉంటుంది.
okay అట్లా
మనంతా బ్రీడ్ పర్పస్. మొన్న దీంట్లో తీసుకెళ్ళి తాడేపల్లిగూడెంలో నాలుగు పందాలు కొట్టామన్న,
కొట్టారా? ఎంతెంత కొట్టారా?
లక్ష రూపాయలు అన్న.
లక్ష రూపాయలు నాలుగు కొట్టారు. మన దీంట్లో తీసుకుపోయినాయి.
నాలుగు పందాలు దీంట్లో తీసుకెళ్ళి మనం ఇక్కడ తీసుకెళ్ళి మాత్రం
ఓకే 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 చూసుకో. ఇవి ఇవి అవే కదా ఇవి?
అవేనా.
ఓకే.
ఇప్పుడు వీటి వీటినే మామూలుగా వచ్చేటప్పటికే యాభై వేలు అరవై వేలు ఓన్లీ పుంజు చెప్పాలంటేనే యాభై అరవై వేలు చెప్తారన్న.
అవును అవును అవును.
నిన్నే నేను అదిగో అన్న, ఇంకా my my కూడా లై పడుతుంది లైట్గా.
నిన్న డెలివరీ అయిందా? ఓకే ఓకే ఓకే. నిన్ననే డెలివరీ అయిందా? నిన్న డెలివరీ అయింది. పాల కెపాసిటీ అందాదా దీన్ని?
దీని వచ్చి ఎయిట్ ఎయిట్ అన్న.
ఎయిట్ ఎయిటా? ఓకే
ప్రజెంట్ అయితే five and half five and half వస్తున్నాయి.
ఓకే. ఇప్పుడు జు జున్ను పాలా ఇప్పుడు?
చూసారా?
ఇప్పుడు ఓకే
ఇప్పుడు జున్ను పాల మీద ఉందన్న. ఇది మనం పా పాలు కూడా తీయమన్నా మనం. ఎలా అంటే ఇప్పుడు దోళ్ళని మనం బాగా చూడాలి వాటినే. చూసారా ఆ రిజల్టే దోళ్ళన్నీ మనకి.
ఓకే. ఇక్కడ దూడలు కూడా చూసుకోవచ్చు మీరు.
ఇప్పుడు అందరూ డైరీ ఫామ్లో దోళ్ళు వేస్ట్, దోళ్ళని తీసేసి దోళ్ళని చనిపోయినాయి అంటారు.
అవును.
మన డైరీ ఫామ్లో ఒక్కటి కూడా చూడలేదు.
ఓకే
ప్రీవియస్ బ్యాచ్ దోళ్ళు అన్నీ ఉన్నాయి అన్న మన దగ్గర.
ఓకే ఓకే అందాది పది దూడలు ఉంటాయా? పది.
పది దోళ్ళు ఉంటాయి అన్న. చూడండి అన్నీ కట్టుకోవడానికి రెడీగా ఉన్నాయి. ఇంకోటి మన దగ్గర గుర్రాలు కూడా ఉంటాయి అన్న.
ఓకే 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 ఇవి రెండు గుర్రాలా?
ఈ రెండు గుర్రాలు, అది మేలు, ఇది ఫిమేల్ అన్న.
ఓకే, ఫీమేల్ రెండు. ఓకే.
అదిగో చూడండి దోళ్ళు అన్నీ. సో ఏంటంటే ఏది ఏమీ అవ్వకుండా దోళ్ళని అన్నిటిని నీట్గా చూసుకోవడం వాళ్ళ కోసం దానికి ఫస్ట్ ఒక సిక్స్ డేస్ వరకు పాలు తీయన్న. జున్ను పాలు కంప్లీట్గా దా గేదెకి గేదెకి దూడకి కాల్షియం డౌన్ అవుతుంది కాబట్టి అదే జున్ను పాలు గేదెకి పట్టిస్తా ఉన్నా.
దానికి దూడకి. ఓకే ఓకే
సో దూడకు కూడా అవే జున్ను పాలు, అది ఎన్ని ఎప్పుడు తాగాలంటే అప్పుడు. ఇది బుల్ అన్న, ఈ దగ్గర మన దగ్గర పుట్టింది, ఇది మన దాంట్లో పుట్టింది బుల్లు.
బుల్ అయితే ఓకే. ఓకే ఓకే ఇప్పుడు షెడ్లు ఇట్లానే ఉంచుతారా?
జాయిగా రెడీ చేస్తున్నాం దీన్ని కూడా.
ఈ షెడ్స్ your shed ఇట్లానే ఉంచుతారు.
షెడ్లు ఎట్లానే ఉంచుతాం అన్న, షెడ్లు అన్నీ ఇట్లానే ఉంచుతాం.
ఓకే ఓకే
ఇదిగో ఇది మిన్నీ అన్న, ఇది
ఓకే మినీ బ్రీడ్కి సంబంధించిన గేదె ఇది.
మిన్నీ బ్రీడ్కి సంబంధించి. ఇగో ఇవన్నీ గిరి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాం.
Okay, Gir Gir breed. Okay ఓకే
ఇప్పుడు ఏముంది, పాలు తీసేసి అమ్మేసేదానికన్నా దోళ్ళు పెంచుకున్నాం అనుకో జనరేషన్ పెరుగుద్ది కదా అని. ఇప్పుడు మన ఫామ్లో ఎట్లా అంటే వాడు మళ్ళీ బయట నుంచి ఏం కొనుక్కు రావక్కలే, ఉన్న వాటిని రొటేషన్ మొత్తం ఇయర్గా మొత్తం అంతా ప్రతి మంత్ ప్రతి డే వన్ ట్వంటీ లీటర్స్ వచ్చేలాగా సెట్ చేసాం అన్న మొత్తం.
ఓకే చేసుకుంటే సరిపోతుంది.
ఇవేమో అన్ని ప్రెగ్నెంట్ యానిమల్స్.
ప్రెగ్నెంట్. ఓకే
ఇది చూడండి, ఇది వేయడానికి రెడీగా ఉంది.
ఓకే ఓకే ఇప్పుడు ఈ షెడ్లో ఉన్నాయన్నీ ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ అన్ని ప్రెగ్నెంట్.
ఈ యొక్క మొత్తం అన్ని ప్రెగ్నెంట్ అన్న, ప్రెగ్నెంట్ యానిమల్స్. milk ఇచ్చే అక్కడ అక్కడ ఉన్న మిల్కింగ్ ఇచ్చే ఇక్కడ ఉన్నాయన్ని ప్రెగ్నెంట్ రొటేషన్.
okay, అక్కడ ఉన్నాయి milk ఇచ్చేవి. ఓకే
మీకు ఎప్పుడు కంటిన్యూస్గా వన్ ట్వంటీ లీటర్స్ ఉండేలాగా సెట్ చేసాం.
ఓకే
సో చాలామంది అయిపోయేటప్పుడు వేసాకాలం వచ్చేటప్పుడు పాలు తగ్గిపోవడం, మళ్ళీ బయటికి వెళ్ళి యానిమల్స్ కొనుక్కు తెచ్చుకోవడం గట్రా ఉంటుంది. మా ఫామ్లో అయితే వాళ్ళు మళ్ళీ రూపాయి ఇన్వెస్ట్ చేయక్కర్లేదు.
ఓకే
ఉన్న వాటిని జాగ్రత్తగా చూసుకుని టైంకి సూడు కట్టించుకుని రొటేషన్ చేసుకుంటే చాలా అన్న, అంతకుమించి వాళ్ళు ఏం చేయక్కర్లేదు.
సరిపోద్ది.
జస్ట్ ఈ ప్రెగ్నెంట్ అయితే అటు షిఫ్ట్ చేసుకుంటాం, పాలు ఇచ్చే వాటిని ఇటు షిఫ్ట్ చేసుకుంటాం అంతే.
ఓకే, చూసుకోవచ్చు. వర్కర్స్ ఉండే రూమ్ కూడా ఉంది ఇక్కడనే ఇక్కడ. ఓకే,
ఇదిగో అన్న ఈ milk ప్యాకింగ్, ఇది machine.
machine. Okay,
Half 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 litre packing ఏమో ఇవి, లీటర్ ఏమో ఇవన్న.
litre packing.
ఈ covers direct ఇలా కవర్స్తో ప్యాక్ చేసేస్తాం, బయట ఇస్తాం.
Okay, చేసేసి బయటికి సప్లై చేసి. ఓకే
ఇంకొకటి గాజు బాటిల్స్ కూడా ఉన్నాయన్న మనకి.
ఓకే,
మనం గాజు బాటిల్స్ కూడా ఉన్నాం. అవి అవి ప్రిఫర్ చేసే వాళ్ళకేమో అవి పంపిస్తాం, అవి ఇస్తాం.
అవి కూడా కావాలంటే అవి ఇచ్చేస్తారు.
ఇవైతే ఇవన్నాం.
ఓకే ఓకే
ఆ గాజు బాటిల్స్ ఉన్నాయి. క్లీనింగ్ సెక్షన్ అంతా మనకి స్టార్టింగ్లో షెడ్ ఉంటుంది.
ఓకే
మామిడి తోట స్టార్ట్ స్టార్టింగ్ దగ్గర అక్కడ షెడ్ ఉంటుంది, మోటార్ అక్కడే ఉంటుంది.
ఓకే,
మొత్తం మనకి ఈ ఆరు ఎకరాలన్నరకి మూడు మోటార్లు ఉన్నాయన్న.
మూడు బోర్లు ఉన్నాయా?
అసలు వాటర్కి అయితే ఎటు చూసుకోక్కర్లేదు, twenty four hours current ఉంటుంది.
okay,
ఏ రోజు అయితే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తున్నామో ఆ రోజు నుంచి వాళ్ళు ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తారు.
ఆ రోజు నుంచి ప్రాసెస్ స్టార్ట్. ఓకే, ఇది వచ్చేసి మనకి milk ఇది చాప్ కట్టరా?
చాప్ కట్టర్ అన్న
ఓకే, ఇవి అన్నీ కూడా ఇట్లనే ఉంచి వెళ్ళిపోతారుగా? అన్నీ ఇట్లనే అన్నీ ఇట్లనే ఉంటాయి, తీయడానికి ఏముండదు, అంతా ఇట్లనే ఉంటుంది.
అన్నీ ఇట్లానే ఉంటాయి అన్న, దీంట్లో ఏమి తీయడానికి లేదు, ముట్టుకోవడానికి లేదు. ఇంకోటి కూడా వీళ్ళు జస్ట్ ఇప్పుడు అక్కడ పెట్టుకుని ఇక్కడ పెట్టుకుని గడ్డి మోసుకురావడానికి ఇబ్బంది అవుద్ది. డైరెక్ట్ ఇలా కట్ చేసుకొస్తారు, దారి ఇలా ఇక్కడ వేసేస్తాడు.
ఇక్కడ దగ్గరే ఉంది కాబట్టి. ఓకే ఓకే ఓకే
ఇదే దారి, మొత్తం దారి ఉంటుంది అన్న మనకి.
ఓకే
కట్ చేయడం మొత్తం అంతా అక్కడ పడుద్ది, ప్యాకెట్లో ఎత్తుకుంటాం. ఆ బత్తాలు ఉన్నాయి కదన్న, బత్తాల్లో ఎత్తుకుని వెళ్ళి తీసుకెళ్ళి డైరెక్ట్ గేదెలకి అలా పోసేస్తారు.
ఓకే వాళ్ళు కూడా కటింగ్ చేస్తారా?
ఇంకోటి మనకి బెనిఫిట్ ఏంటంటే అన్న, గడ్డి కటింగ్ కూడా బీహార్ వాళ్ళే.
బీహార్ వాళ్ళు చేస్తారు.
ఇప్పుడు మ్యాక్సిమం చాలా వాటిల్లో గడ్డి కటింగ్ బీహార్ వాళ్ళు చేయట్లేదు, బట్ మన దగ్గర అలా కదన్న, వాళ్ళు మంచోళ్ళు, ఎప్పటి నుంచో మన స్టార్టింగ్ నుంచి అలాగే ఉండిపోయారు.
అవును, చేయరు. అవును. ఓకే ఓకే
సో గడ్డి కటింగ్ కూడా వాళ్ళే. ప్రజెంట్ ఇది తీయడానికి కారణం ఏంటంటే నాకు కెనడా మా వైఫ్ ఆల్రెడీ వెళ్ళిపోయారన్న, నెక్స్ట్ నేను మూవ్ అవ్వాలి అక్కడికి.
ఓకే. అచ్చా.
సో అందుకని తీయట్నా. ఇంకోటి ఏంటంటే మామూలు వాళ్ళకి కన్నా నాకు, నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, సాఫ్ట్వేర్ నేను రిజైన్ చేసేటప్పుడు యాక్సెంచర్లో లాస్ట్ నా జాబ్. సో దాని నుంచి వచ్చి, సో అట్లా సాఫ్ట్వేర్ రంగం నుంచి వచ్చి యంగ్ ఎంటర్ప్రైనర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకైతే ఇద్దామని ఎక్కువ.
ఓకే ఓకే.
నాలా ఇప్పుడు ఏదైనా చెయ్యాలి అన్న వాళ్ళు ఉంటారు కదన్న, వాళ్ళంతా సెటప్ చేసుకోవడానికి వాళ్ళకి చాలా టైం పడుతుంది.
టైం పడుతుంది. సెట్ అయింది అని తీసుకుంటే బెస్ట్ ఉంటుంది అని చెప్పేసి.
సో బెనిఫిట్ ఇప్పుడు డైరీ ఫార్మ్స్ ఏమవుతున్నాయి అంటే అన్న, పెడుతున్నారు ఫస్ట్ ఒక టెన్ యానిమల్స్ తీసుకొస్తున్నారు, పెడుతున్నారు. సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ ఆరామ్సే పాలు ఇస్తాయి, పొద్దున సాయంత్రం కూడా పిండుకుంటారు, అమ్మేస్తారు.
ఓకే.
మళ్ళీ ఏం చేయాలంటే వాటిని కట్టించరు.
అవును.
ఆ చూసే బీహారులు సరిగ్గా చూడకపోయినా, వాళ్ళకి అవగాహన లేకపోయినా ఏమవుతుందంటే కట్టించరు. మళ్ళీ బ్యాచ్ కొనాలంటే అది మళ్ళీ స్ట్రక్ అయిపోతారు వాళ్ళకి.
ఓకే.
సో దానివల్ల మెజారిటీ ఆఫ్ డైరీ ఫార్మ్స్ తీసేస్తున్నారు. బట్ ఇది రన్నింగ్లో ఉన్నది కాబట్టి ఆల్రెడీ నీకు త్రీ సిక్స్టీ డేస్ రన్ అవుతూనే ఉంటాయి. వన్ ట్వంటీ లీటర్స్ ఏ రోజు తగ్గవు.
ఓకే
అది మనం చూసుకుని వచ్చి మెయింటెనెన్స్ చేసుకుంటాం దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
సో దాన్ని బట్టి అన్న. ఇప్పుడు ఇంకోటి నేను కుట్టి తీ కుట్టి తీసుకొస్తా ఉన్నా. కుట్టి ఇదిగో మార్నింగే లోడ్ దిగింది.
ఓకే ఓకే. కుట్టి కూడా అట్లనే ఉంచేస్తారు ఇంకా.
కుట్టి కూడా అట్లనే వదిలేస్తాం అన్న.
ఓకే.
కుట్టి డైరెక్ట్ తీసుకొస్తాం. కుట్టి పచ్చగడ్డి వన్ టైం పచ్చగడ్డి వేస్తాం, వన్ టైం కుట్టి వేస్తున్నాం, ఎండు కుట్టి వేస్తున్నాం.
ఎండు కుట్టేస్తారు.
ఎందుకంటే ఎండు కుట్టి ఎందుకు ఇప్పుడు పచ్చగడ్డి వేస్తే పాలు వచ్చేస్తాయి. వన్ ట్వంటీ లీటర్స్ కాదు వన్ ఫార్టీ లీటర్స్ దాకా తీసేయచ్చు పొద్దున సాయంత్రం పచ్చగడ్డి వేస్తే.
ఓకే
బట్ ఏంటంటే దాంట్లో ఉన్న ఫ్యాట్ కంటెంట్ అంత అంత రాదు. ప్లస్ యానిమల్ కూడా ఏమవుద్ది అంటే అన్న దాంట్లో ఉన్న అంత బలం అంతా అయిపోయి ఎండిపోతాయి. సో అలా కాకుండా కుట్టి కూడా వేస్తే ఏంటంటే స్ట్రాంగ్గా ఉంటాయి, ఫ్యాట్ ఎక్కువ వస్తే digestion main main digestion problem.
ఓకే.
అందుకే మా త్రీ ఇయర్స్ అయినా యానిమల్స్ ఎంతలా రన్ చేయడానికి కారణం ఇప్పుడు చాలామంది దాంట్లో సూడు కట్టుకోకపోవడం ఇలాంటివి ఉంటాయి. చూసారుగా మన దాంట్లో మొన్న ఈనింది ఒకటి ఉంది, ఫైవ్ డేస్ అయింది ఈనింది ఒకటి ఉంది. సో మనం కంటిన్యూస్గా ఉంటానే ఉంటాయి. సమ్మర్లో milk ఇచ్చేయి ఏ డైరీ ఫామ్ అయినా వెళ్ళండి అన్న, మ్యాక్సిమం ఏంటంటే సమ్మర్లో milk తక్కువ ఉంటుంది, డై వర్షాకాలంలోకి వచ్చేటప్పటికి milk ఎక్కువ ఉంటాయి.
తక్కువ ఉంటాయి. అవును అవును.
సో మనం దాన్ని ఓవర్కమ్ చేయడానికి ఏం చేసామంటే ఫస్ట్లో ఫస్ట్ ఇయర్ మేము అలా ఇబ్బంది పడ్డాం అన్న. సో దానికోసం ఏం చేసామంటే సమ్మర్లో ఈనే వాటికి క్యాటిల్ కూడా రేట్ చాలా పీక్స్లో ఉంటుంది మార్కెట్, మీకు తెలుసు కదా, మీకు చాలా వస్తు తెలుస్తూ ఉంటాయి కదా.
ఓకే. అవును అవునవును.
సమ్మర్లోకి క్యాటిల్ ఇప్పుడు మనకి లక్ష పదిలో ఉండేటప్పటికి అప్పుడు లక్ష నలభై లక్ష అరవైకి వెళ్ళిపోద్ది క్యాటిల్, పెరిగిపోద్ది.
పెరిగిపోయి పెరిగిపోయింది ఆటోమేటిక్. అవును.
సో మేము అవి కూడా ఓవర్కమ్ చేస్తూ అన్నింటిని అరేంజ్ చేసుకున్నాం అన్న, ఒక ఈక్వల్ సీక్వెన్స్లో నీట్గా అరేంజ్ చేసి పెట్టుకున్నాం.
ఓకే
సో యంగ్ ఎంటర్ప్రైనర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి వచ్చి కూర్చుని పొద్దున్నే చూసుకుని డైరెక్ట్ వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకోవచ్చు.
ఓకే
దీంట్లో అయితే ప్రాబ్లం ఏముండదు, అంత వర్కర్స్ కానీ ఎవరు కానీ మనకి అంత పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళనే ఉంచాం.
ఓకే ఓకే. ఇది
సో వాళ్ళకి ఇంకోటి అన్న, మనం వన్ మంత్ వరకు వాళ్ళకి సపోర్ట్ చేయాలన్నా మనం సపోర్ట్ చేస్తాం.
ఓకే.
ఏదో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసాం కదా ఇంకా మనకు సంబంధం లేదు అన్నది లేదన్న.
ఓకే ఓకే
మనకి వాళ్ళకి వన్ మంత్ వరకు వాళ్ళకి ఏ సపోర్ట్ చేయమన్నా, ఇప్పుడు వాళ్ళ దానా ఎక్కడ కొనుక్కోవాలి, పాలు ఎలా ఉన్నాయి,
ఎంత ఎన్ని ఇంట్లోకి వస్తున్నారు అవన్నీ కూడా, ఓకే.
ఏ టైంకి వెళ్ళాలి ఏంటి, వాళ్ళతో పాటు మేము మార్నింగ్ వస్తాం.
అచ్చా అచ్చా ఓకే.
వాళ్ళని రమ్మంటాం, మేము మార్నింగ్ వస్తాం. మేము మార్నింగ్ వచ్చి నీట్గా వాళ్ళకి ఎలా కావాలి ఏంటి ఎలా చేసుకోవాలి మొత్తం అన్ని క్లీ నీట్గా క్లారిటీగా చూపిస్తాం
ఓకే.
అదన్న. ఇప్పుడు ఎందుకంటే మేము ఏదో ఇచ్చేసామా హ్యాండ్ ఓవర్ చేసేసాం మా డబ్బులు మాకు వచ్చేసి మేము వెళ్ళిపోదాం అని కాదు, ఇంట్రెస్ట్తో డెవలప్ చేసింది కాబట్టి ఇది.
మొత్తం. అవును.
అదే మనం ఏదో బిజినెస్ కింద డెవలప్ చేసి ఉంటే అలా వదిలేసి వెళ్ళిపోదాం.
ఓకే.
ఇంట్రెస్ట్తో క్రియేట్ చేసుకున్న ఎంపైర్ కాబట్టి సో వాళ్ళకి కూడా అలాగే వాళ్ళకి కంటిన్యూస్గా వన్ మంత్ ఫుల్ సపోర్ట్, ఏ టైంలో ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేస్తాం, వచ్చి వాళ్ళకి ఏమన్నా కావాలన్నా సపోర్ట్ చేసి వెళ్తాం అన్న.
ఓకే.
నేను
ఓకే. ఇప్పుడు మొత్తం కలిపి ఇప్పుడు మామిడి తోట అయితేంది, ఆవులు గేదెలు అయితేంది, మొత్తం అన్నీ అయితేంది, ఎంత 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 రేట్ చెప్తున్నారు మీరు?
మొత్తం అంతా కలిపి ఎయిటీ ల్యాక్స్ అంటున్నాను.
ఎయిటీ ల్యాక్స్.
మొత్తం మామిడి మామిడి తోట దగ్గర నుంచి గడ్డి, మిషనరీ మిషనరీ కుట్టి మిషన్ కానీ ప్యాకింగ్ మిషన్ కానీ మనం ఇక్కడ యూస్ చేసే బకెట్ టబ్స్ ఏదైనా సరే ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రతిదీ వాళ్ళకే వాళ్ళకి డైరెక్ట్ హ్యాండ్ ఓవర్.
గడ్డి మొత్తం, ఈ యానిమల్స్ మొత్తం అన్నీ ఏదైనా సరే. ఓకే.
వాళ్ళు ఏమీ బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు, మొత్తం మన దగ్గర అన్నీ ఉన్నాయి.
అండ్ అవసరం లేదు. ఓకే. ఓకే. ఎయిటీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, మాట్లాడచ్చు.
సో చెప్తున్నాం ఇంక్లూడింగ్ మనం కోళ్ళతో సహా.
కోళ్ళు కూడా. ఓకే, కోళ్ళు కూడా.
ఎందుకంటే నేను కోళ్ళు అన్నప్పుడు ఇక్కడ చూడండి చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు ఉంటాయి, బయట ఏమీ రావడానికి ఉండదు.
అవును.
అండ్ మన దగ్గర జర్మన్ షెఫర్డ్ కూడా ఉంది, అది అసలు బయట వేస్తే అసలు ఊరుకోదు.
ఓకే.
సో బయట ఏం రావు. కోళ్ళకి కూడా షెడ్ వేసి ఉంది, నీట్గా నైట్ టైం అయ్యేటప్పుడు లోనికి వెళ్ళిపోద్ది.
ఓకే. అన్నీ ప్రాపర్గా మీరైతే అన్నీ సబ్మిట్ చేసేసి రైతుకైతే సబ్మిట్ చేయడం జరుగుతుంది.
జరుగుతుంది అన్న, అన్నీ సబ్మిట్ చేస్తాం వన్
ఓకే. వాళ్ళు రావాలి, పాలు పిండుకొని అమ్ముకోవాలి, వర్కర్స్కి జీతం ఇచ్చుకుంటే సరిపోతుంది, అంతేగా?
అంతే అన్న. డైలీ జరిగేదే, డైలీ జరిగే యాక్టివిటీసే. వాళ్ళు ఏం దాంట్లో వచ్చి లేకపోతే యానిమల్ కోసం haryana వెళ్ళడం, యానిమల్ కోసం సంతలకు వెళ్ళడం ఇలాంటిది ఏమీ లేదు.
ఓకే.
డైరెక్ట్ రావడం. జస్ట్ ఏంటంటే వాళ్ళు ఉండి చూసుకోవాలి, ఉండి చూసుకోగలిగితే చాలు, ఇంకేం అవసరం లేదు.
చాలు. ఓకే.
అదొకటి అన్న. డైరీ ఫామ్లో మెయిన్ ఏంటంటే ఉండి చూసుకుంటారు. పోనీ వాళ్ళకి అది కూడా అవసరం లేదు, ఎందుకంటే ఉండి చూసుకుని అంటే ఇదో ఇవాళ ఏదైనా అయింది, మనకి ఇద్దరు డాక్టర్లు ఉన్నారన్న, మనం ఏ టైంలో ఫోన్ చేసినా ఆ టైంలో వస్తారు.
ఓకే. ఓకే.
ఆ డాక్టర్ల నెంబర్లు కూడా వాళ్ళకి ఇస్తాం, వాళ్ళకి ఫాలోఅప్ చేపిస్తాం. సో ఏ ప్రాబ్లం ఉన్నా మేము కూడా అవసరం లేదన్న, ఇన్ కేస్ మేము వెళ్ళిపోయినా మా బీహార్ వాళ్ళు ఫోన్ చేస్తారు, పలానా ప్రాబ్లం ఉందని చెప్తారు.
ఓకే.
ఇప్పుడు బీహార్ వాళ్ళు అందరూ చిన్నపిల్లలు ఉంటున్నారు ప్రతి డైరీ ఫామ్లో. అలా కాదు, మా వాళ్ళు అందరూ ఏజ్డ్ అంటారు, ఫుల్ ఎక్స్పీరియన్స్డ్.
Aged. Okay.
ఇంకా ఇప్పుడు అది గేదె కట్టుకుందా లేదా అన్నది వాళ్ళు సన్ను పట్టుకుంటే ఆ దాన్ని బట్టి చెప్పేస్తారు.
ఓకే. తెలుస్తుంది. ఓకే.
ఇప్పుడు చాలామంది మెయిన్ ఏంటంటే చిన్నపిల్లలు జస్ట్ పాలు అయితే పిండేస్తున్నారు, దానికి ఏమైనా ప్రాబ్లం వస్తే ఎలాగా ఎలా సార్ట్ అవుట్ చేయాలి ఏమీ తెలియదు వాళ్ళకి. బట్ మన దగ్గర ఉన్న వాళ్ళందరూ చూడండి, మొత్తం అందరూ ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళే, పెద్దోళ్ళు, దగ్గర దగ్గరగా ఒక ఫార్టీ ఇయర్స్ నుంచి డైరీ ఫామ్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే మన దగ్గర బీహార్ వాళ్ళు.
ఓకే.
సో మనకి వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా మెయిన్గా మెడిసిన్ ప్రాబ్లం కూడా చాలా తక్కువ ఉన్నా మన దగ్గర. ఎందుకంటే యూరియా గట్ట చల్లడం ఏం లేదు. చూసారో లేదో మీరు, యూరియా జల్లు ఉంటే అంతా ఒకే హైట్లో వస్తుంది సూపర్ నేపియర్.
అవును.
మన దగ్గర అలా కాదు, ప్యాడ్ వేస్తాం, అదే డంగ్ అదే వాటర్తో పంపిస్తున్నాం కాబట్టి ఎక్కువ ప్యాడ్ వెళ్ళిన దగ్గర హైట్ ఎక్కువ వస్తుంది, తక్కువ ప్యాడ్ వెళ్ళిన దగ్గర సూపర్ నేపియర్ కొంచెం లెవెల్ ఒక లెవెల్లో ఉంటుంది. సో సో వీళ్ళకి మ్యా మ్యాక్సిమం ప్రాబ్లం ఉండదు.
ఓకే.
వీళ్ళు కూడా ఏంటంటే సరుసు ఆయిల్ వాడి బెల్లం, వీళ్ళకి ఏ టైంలో యానిమల్కి ఏ ప్రాబ్లం వస్తే ఆ టైంలో అది వాళ్ళే ఓన్గా మెడిసిన్ డాక్టర్ డాక్టర్ మెడిసిన్ కన్నా నేను వీళ్ళు కిరాణా షాప్లోకి వెళ్ళి ఆ బెల్లం సరుసు ఆయిల్ అన్నీ తీసుకొచ్చి బాయిల్ చేసి ఒక్కొక్క దానికి టూ హండ్రెడ్ ఎంఎల్ పట్టిస్తారు. ఇప్పుడు శీతాకాలం కదా, చల్లగా ఉండి అందరికీ milk ఈల్డింగ్ తగ్గుద్ది.
ఓకే. ఓకే.
బట్ స్టిల్ కూడా మాకు స్టార్టింగ్ ఎలా ఉందో ఫిఫ్త్ మంత్ రన్నింగ్ ఉన్న క్యాటిల్ కూడా సేమ్ అదే milk మీద తీస్తున్నాం క్యాటిల్ దగ్గర. ఇంకోటి మెయిన్ ఏంటంటే అన్న, ఇప్పుడు మెయిన్ డైరీ ఫార్మ్స్ అందరూ ఛాలెంజ్గా ఫేస్ చేసేది ఏంటంటే haryana వెళ్ళడం. haryana వెళ్ళి అక్కడ చాలా పెద్ద పెద్ద డైరీ ఫామ్లు ఉంటాయి, వెళ్తారు చూసుకుంటారు, వాళ్ళకి దాని కెపాసిటీ ఏంటో తెలియదు, అది ఎలా వస్తుందో తెలీదు, ఏమీ తెలీదు, తీసుకొస్తారు. బట్ మేమేం చేసామంటే అన్న, nine months complete nine months haryana లోనే ఉన్నాం మొత్తం.
Okay.
One month two months కాదు, నైన్ మంత్స్ haryana లో ఉండి మొత్తం అన్ని క్యాటిల్స్ అన్ని సెలెక్ట్ చేసుకుని తీసుకొచ్చి పెట్టు. ఇప్పుడు చాలామంది ఏమైనా స్టార్ట్ చేయాలనుకో, వెళ్ళాలి, ఎక్కడ ఉన్నాయో చూసుకోవాలి, మార్కెట్లు అన్నీ తిరగాలి, అదే అది అక్కడ ఎలా అక్కడ బాగానే చూపిస్తారు వాళ్ళు, ఎయిట్ ఎయిట్ అంటారు, నైన్ నైన్ చూపిస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత దాని దగ్గర పిండగలగాలి మనం. ఆ వేరియేషన్స్ అన్నీ ఉంటాయి. బట్ మన దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే మొత్తం ఇంకా కంప్లీట్ కార్లో క్యూ క్రూ క్రూజ్ మోడ్ పెట్టుకుని ఎలా ఆరామ్సే హైవే మీద వెళ్తామో సేమ్ మన కూడా అంతేనన్న. ఇంకా మన దాంట్లో చేయాల్సింది ఏం లేదు, జస్ట్ వాళ్ళు వీక్లీ టూ టైమ్స్ వచ్చి చూసుకుని మంత్ ఎండ్లో వచ్చి ఆ బిల్స్ మంత్ స్టార్టింగ్లో అమౌంట్ ఎలా పడుతుంది, వాళ్ళకి అందరికీ బిల్స్ పెట్టామా లేదా అంతే అన్న.
ఓకే.
ఆ సూపర్వైజర్ కూడా పెట్టేస్తాడు అదిని.
ఓకే.
బట్ ఏంటంటే మనం మౌంటరింగ్ చేసుకోవాలి కదా, ఏదో అవును మా సేటు వస్తాడు, ఎప్పుడు వస్తాడో తెలీదు, సడన్గా మా సేటు వస్తాడు కాబట్టి మొత్తం అంతా క్లీన్గా వాళ్ళకి ఒక భయం ఉండాలి అంతే.
అవును. అవును.
డైలీ రావాల్సిన అవసరం కూడా లేదు మనకి.
ఓకే.
స్టార్టింగ్ అయినా dairyfarm స్టార్ట్ చేయాలంటే రోజు వచ్చడం, కష్టపడడం, ఏ ఏమైందో వర్కర్కి అలవాటు అయిందో లేదా, ఇవన్నీ ట్రబుల్స్ ఉంటాయి. బట్ మన దగ్గర అది ఏమీ లేదు, జస్ట్ వచ్చి అలా వచ్చి కుర్చీలో కూర్చుంటే పొద్దున్న తీసేసి పెడతాడు.
ఓకే. ఓకే.
వెళ్తున్నాయా లేదా డెలివరీలు చూసుకుంటే చాలు.
సరిపోతుంది.
టైంకి దానా దింపామా, టైంకి కుట్టి దింపామా, మేత అంతా ఉందా లేదా అంతేనన్న. హార్డ్లీ వాళ్ళు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయినా సాటర్డే సండే వచ్చి చూసుకుంటే చాలు.
చాలు.
ఇంకోటి మనం వెజిటేబుల్స్ కూడా పెట్టామన్న.
ఓకే. వెజిటేబుల్స్ కూడా ఉన్నాయా?
వెజిటేబుల్స్ కూడా ఓన్లీ మన వరకు, అంటే కస్టమర్కి ఇచ్చేంత కాదు.
ఆహా, ఇంట్లో వరకు.
ఇప్పుడు తెలుసు కదా, ఇప్పుడు మనం ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా డిసీజ్ వచ్చి హాస్పిటల్కి వెళ్తుంటే రెండు ఎకరాలు అమ్మినా డిసీజ్ క్యూర్ అవుతుంది.
అవును.
ఇప్పుడు మొత్తం అంతా కెమికల్ ఫుడ్డే కదా.
అవును.
సో అందుకు మేము ఏం చేసామంటే ఇంకోటి ఆ సూపర్ నేపియర్ అంతా పక్కంతా అరటిగెలలు పెట్టాం.
అవునవును.
సో లాన్ ఏమో వెజిటేబుల్స్ వేసామన్న.
ఓకే.
లాన్ మామిడి తోట లాన్ మధ్యలో గ్యాప్ ఉంటే ఆ గ్యాప్లో వెజిటేబుల్స్ వేసాం. మన అంతుకు మనకు సరిపడగా అన్నీ ఉన్నాయి. మేకలు కూడా ఉన్నాయి, ఒక నాలుగు మేకలు ఉన్నాయి.
ఓకే.
సో ఏంటంటే ఇప్పుడు soft for example software employee weekend farming గట్రా అని బయటకు వెళ్తారు, అట్లా కూడా అవసరం లేదు. డైరెక్ట్ వాళ్ళ ఫామ్ ఫామ్లోకి వచ్చి వాళ్ళు ఏం కావాలంటే అవి పిక్ చేసుకుని వెళ్ళి రా నీట్గా వండుకుని తినొచ్చు.
అవును. ఓకే. ఇప్పుడు మామిడి తోట విషయానికి వస్తే ఎన్ని చెట్లు ఉంటాయి మొత్తం?
అన్ని పెద్ద చెట్లు అన్నాం. ఇప్పుడు హైబ్రిడ్ వచ్చిన చెట్లు కాకుండా అన్ని పెద్ద చెట్లు, వన్ ఫిఫ్టీ ఫైవ్ ప్లాంట్స్ ఉన్నాయి.
పెద్ద పెద్ద చెట్లు. ఓకే.
వీటిలో కూడా అన్ని బంగినపల్లి ఉంది, పెద్ద రసాలు ఉంది, మల్లిక ఉంది. ఇప్పుడు ఫేమస్ కదా మల్లిక, మల్లిక కాయలు మామిడికాయలు అంటున్నారు. సో అది అలా మొత్తం అంతా మన దగ్గర అన్ని రకాల ప్లాంట్స్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఓన్లీ ఒకదాని మీద ఉన్న మామిడి చెట్టు ఒకటేనా బ్రీడ్ అంటే కాదు, అన్నీ ఉన్నాయి. ఇంకొకటి మనకి చివరి పునాస చెట్టు ఉంటుంది అన్న, దాన్ని మామూలుగా సంవత్సరంలో దాన్ని అమ్మితేనే ముప్పై వేలు వస్తాయి పునాసకాయ.
ఓకే, పనస చెట్టు కూడా. ఓకే.
ఎందుకంటే అన్ సీజన్లో వస్తుంది, చాలా పుల్లగా ఉంటుంది. పెళ్ళిళ్ళలో గట్ట క్యాటరింగ్ వాళ్ళు గట్ట ఉంటారన్న, వాళ్ళు ఏంటంటే వచ్చి మన దగ్గరకు వచ్చి చూసుకుని వెళ్తారు, అన్న పునాస చెట్టు మాకు ఇచ్చే అన్నాను అంటే అది ఇంత సైజులో ఉన్నప్పుడు చెట్టు కొనేసుకుంటారు వాళ్ళు.
ఓకే.
ఈ సైజులో ఉన్నప్పుడు చెట్టు కొనేసుకుని వెళ్ళిపోతారు.
ఓకే.
వెళ్ళిపోయి వాళ్ళకి ఎప్పుడు కావాలంటే వాళ్ళకి వచ్చి ప్లిక్ కోసుకుని వెళ్ళి క్యాటరింగ్ ఆర్డర్లు గట్రా చూసుకుంటారండి. అలా
ఓకే. ఓకే. రైతులు అయితే ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వచ్చి పాలు తీసేసుకొని వర్కర్లకు జీతం ఇచ్చుకుంటే సరిపోతుంది.
సరిపోద్ది.
ప్రాఫిట్ అయితే బాగానే ఉంది.
ఇప్పుడు వాళ్ళే ఇప్పుడు మనం ఏదో చెప్పడానికి కూడా కాదు, వాళ్ళకి చూసుకుంటారు.
అవును
ఇప్పుడు అంత తెలియకుండా రారు కదన్న, వాళ్ళు మిల్కింగ్ గట్రా అన్నీ చూసుకుంటారు, అన్నీ చూసుకుంటారు.
అవునవును. చూసుకోండి. ఓకే.
చూసుకుని కస్టమర్లు ఎవరికెవరికి వెళ్తున్నాయో తెలుస్తుంది. ఇది అలాగా మంత్ ఎండింగ్ బిల్స్ పడితే మాకును, ఇప్పుడు దాంట్లో హైడ్ చేయడానికి ఏముంది, మంత్ ఎండింగ్ బిల్స్ పడితే.
అవును.
కొన్ని ఏంటంటే అన్న మెయిన్ మేజర్ ఏంటంటే కొంతమంది మేము పాలు పోసేవాళ్ళు ఎప్పటి నుంచో అలవాటు అయిపోయిన వాళ్ళు, ముసలోళ్ళు వాళ్ళు వాళ్ళందరూ.
ఓకే.
మెయిన్ మేము ఎవరికి పోస్తామంటే milk ఇప్పుడు మా దగ్గర ఒక ఫోర్ లీటర్స్ ఎక్సెస్ ఉన్నాయి, మాకు ఒక ఎయిట్ కా ఎయిట్ ఖాతాలు వచ్చినాయి, ఎనిమిది మంది పాలు కావాలన్నారు.
ఓకే.
దాంట్లో చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ వాళ్ళకే సప్లై చేస్తాం.
ఓకే.
ఎందుకంటే మనం పాలు ఇంకోటి ఇంకో విషయం చెప్తా ఉన్నా, ఎప్పుడైనా పాలు పట్టుకెళ్ళి వాళ్ళు ల్యాబ్లో టెస్ట్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా సరే రెడీ, ఎవరికైనా సరే ఓపెన్.
చేసుకోవచ్చా? ఓకే.
మేము డోర్లు వేసేసి ఎవరిని లోనికి రానేమో ఇలాంటివి ఏముండవు అన్న.
ఏముండవు.
మీరు సాయంత్రం వచ్చి చూస్తే ఇక్కడ దగ్గర దగ్గర ఒక ఇరవై మంది వచ్చి ఇక్కడికి వచ్చి పాలు పట్టుకెళ్తారు, మన దగ్గరికి వచ్చి పాలు పట్టుకెళ్తారు.
ఓకే.
సో ఏమైనా కెమికల్స్ కలపడం అలాంటివి ఏమి ఉండవు.
ఏముండవు.
ఇప్పుడు మన కస్టమర్లు అందరికీ కూడా దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ నుంచి మనం మానేస్తానన్నా కూడా ఒప్పుకోని కస్టమర్లు అన్న మన వాళ్ళు అందరూ. ఇప్పుడు మాకు కొన్ని డిస్టెన్స్ ఉంది, కేపీహెచ్పి దాకా ఉంది, డిస్టెన్స్ అయిపోతుంది మాకు, బాగా లాంగ్ అవుతుంది.
ఓకే. అవును.
కానీ స్టార్టింగ్ మేము కేపీహెచ్పిలో ఉన్నాం కాబట్టి అక్కడ ఇంక్రీజ్ చేసుకున్నాం.
ఓకే.
సో మేము ఇప్పుడు అంత దూరం రాలేమని మానేస్తానంటే ఊరుకుంటలేదు. అదేంటది అలా అలా పోస్తారు, మాకు పర్ఫెక్ట్గా సరిపోయినాయి, మళ్ళీ వేరే మాకు సెట్ అవుతాయో లేదో.
ఓకే.
మేము సెవెన్కి పోసేవాళ్ళం అన్న కేపీహెచ్పిలో జనరల్గా స్టార్టింగ్ స్టార్టింగ్ వన్ ఇయర్.
ఇక్కడ పెరిగిన తర్వాత ఏమైందంటే డెలివరీ బాయ్స్ని అక్కడ దూరం పంపించడానికి టైం పడుతుందంటే ఇప్పుడు టెన్కి సెవెన్కి అయితే కానీ milk వద్దన్న వాళ్ళు, పిల్లలు మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతా అన్నారు. టెన్ అయినా ఇప్పుడు టెన్కి డెలివరీ బాయ్ వెళ్తున్నా టెన్ అయిపోతుంది కదండి, మీకు ఇబ్బంది అవుతుందండి, పర్లేదు పర్లేదు మాకు టెన్ అయినా పర్లేదు, మాకు పాలు అయితే ఇవ్వండి, మాకు ఆ ప్యూరిటీ కావాలి,
ఓకే, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి.
క్వాలిటీ. ఇప్పటికీ స్టిల్ టెన్, ఇప్పుడు వాళ్ళ పిల్లలు సెవెన్కి వెళ్ళిపోతారు, నిజంగా వాళ్ళన్నది నిజమే, సెవెన్ కల్లా స్కూల్కి వెళ్ళిపోతారు.
అవును.
బట్ ఏంటంటే స్టోర్ చేసుకుని సాయంత్రం ఈవినింగ్ రాగానే milk ఇస్తున్నారన్న.
ఓకే
సో వాళ్ళు చేంజ్ చేసుకున్నారు మా వల్ల, మార్నింగ్ ఇచ్చే milk ఈవినింగ్ ఇస్తున్నారు పిల్లలకి. సో ఆ క్వాలిటీ మళ్ళీ రాదు వాళ్ళకి అని.
ఓకే
ఇప్పుడు మెయిన్గా చూస్తున్నారు కదా పీసీఓడి ప్రాబ్లమ్స్ అని అవన్నీ చిన్నపిల్లలకి వచ్చేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మెయిన్ milk దానివల్ల.
ఓకే, ఒకసారి మీ కాంటాక్ట్ నెంబరు మరొకసారి రైతులకి అడ్రస్ చెప్పరా?
కాంటాక్ట్ నెంబర్ వచ్చేటప్పటికి nine eight double six triple three seven one nine. మళ్ళీ చెప్తాను, nine eight double six triple three seven one nine మా కాంటాక్ట్ నెంబర్.
Okay okay
ఇది వచ్చేటప్పుడు ఓఆర్ఆర్ ఎగ్జిస్ట్ త్రీ దగ్గర దిగితే మన ఫామ్ కరెక్ట్గా సిక్స్ కిలోమీటర్స్ ORR exist దగ్గర నుంచి.
okay okay,
ఇది పటాన్ చెరువులోకి వస్తుంది అన్న, పటాన్ చెరువులోకి వస్తుంది.
పటాన్ చెరువు కిందకి వస్తుంది. ఓకే, రైతులు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ వచ్చి మాట్లాడుకోవచ్చు, అన్ని డీటెయిల్స్ కూడా మీరు చెప్తారు, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
క్లి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం, అన్నీ చూపిస్తాం, వర్కర్లు ఎలా చేస్తున్నారో చూపిస్తాం, వాళ్ళ వాళ్ళకి ఎంతెంత శాలరీ పే చేస్తున్నామో చూపిస్తాం, మనం దానా ఎక్కడ ప్రొక్యూర్ చేస్తున్నామో చూపిస్తాం.
ఓకే ఓకే
ఇప్పుడు అందరి మీద మనం తీసుకునే దానా మీద మనకు ఒక టెన్ రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది అన్న.
ఓకే
ఎందుకంటే త్రీ ఇయర్స్ నుంచి ఆయన అదే క్వాలిటీ ఇస్తున్నాడు, మనం ఆయన దగ్గరే కంటిన్యూస్గా మెయింటైన్ చేస్తున్నాం.
ఓకే
సో మనం అయిపోయింది అని చెప్పి మనకి వర్కర్స్ ఇంటిమేట్ చేస్తారు టూ డేస్ ముందు, సార్ దానా అయిపోతుందండి టూ డేస్లో టూ డేస్ ఉందా ఇంకా టూ డేస్ వస్తుందండి ఆయనకి చెప్తాం. ఆయన దగ్గర ఉన్న ఏ వన్ క్వాలిటీ ఉన్నప్పుడే పంపిస్తాడు. ఆ టూ డేస్లో ఆయన చూసుకుని మంచి క్వాలిటీ ఉన్నప్పుడు మనకి దానా పంపిస్తాడు.
పంపిస్తాడు. ఓకే అండి, thank you thank you very much అండి.
Thank you అన్న.
చూసుకోవచ్చు, రైతులు ఎవరికైనా లీజుకి ఫామ్ కావాలంటే మొత్తం dairyfarm మొత్తం ఉందండి. అట్లాగే మామిడి తోట కూడా ఉంది, పందెం కోళ్ళు ఉన్నాయి, మొత్తం ఉన్నాయండి. వచ్చి అయితే మీరు పాలు తీసేసుకొని అమ్ముకోవచ్చు. అట్లాగే అన్ని కూడా జాగ్రత్త చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే మొత్తం సబ్మిట్ చేస్తామని కూడా చెప్తున్నారు. ఇంకా వీడియో మీద నెంబర్ ఉందండి, టైటిల్ నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.